నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విద్యార్థులు పుస్తకాలను తల వంచుకొని చదివితే ఆ తర్వాత తల ఎత్తుకుని తిరుగుతారని పలువురు గ్రంథాలయ సంఘ పెద్దలు వ్యాఖ్యానించారు. ఏలూరులోని జిల్లా గ్రంథాలయ సంస్థలో వారోత్సవాల ముగింపు సభ జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భండాగారాలని, విజ్ఞానంతోనే వివేకం, తెలివితేటలు, సమయస్ఫూర్తి అలవర్చుకోవచ్చునని, కాబట్టి పుస్తకాలు చదవడం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలన్నారు.
అందరికీ ఇక్కడ సభ్యత్వం తీసుకోండి. సభ్యత్వం తీసుకోవడానికి జస్ట్ 65 రూపీస్ పే చేస్తే చాలు. కానీ మీ పిల్లలు లైఫ్ లాంగ్ యాక్సెస్ పొందగలుగుతారు. పిల్లలకి బాగా సెల్ ఫోన్స్ అలవాటు అయిపోయాయని పేరెంట్స్ చాలామంది టెన్షన్ పడిపోతూ మా దగ్గర ఎంతోమంది మా పిల్లలకి అలవాటు ఎలా మాన్పించాలండి చెప్పండి అంటూ వస్తున్నారు. అలాంటి వారికి మేము చాలామందికి సలహా ఇచ్చాం, లైబ్రరీలో మెంబర్షిప్ తీసుకొని మీ పిల్లల్ని ఎవ్రీ సండే 1 అవర్ కోసం మీరు కూడా తీసుకెళ్ళి మీరు కూడా స్పెండ్ చేయండి అని. మరి పేరెంట్స్ అలాంటి ఇంట్రెస్ట్ తీసుకుంటే పిల్లలు పుస్తకాలకి అలవాటు పడిపోతారు. మనం అది మన బాధ్యతగా భావించి చేపట్టాలి, పిల్లలకి అలవాటు చేయించాలి. లేకపోతే రేపు మన పిల్లలు మన చేతుల్లో ఉండరు. ఇప్పటికే మీ అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటారు. ఇంట్లో మన ఏలూరులో పాత బస్ స్టాండ్ దగ్గర డివైడర్కి ఒక పెద్ద
అంత ఆదరణ ఇప్పుడు లేదు. కానీ లైబ్రరీలో పుస్తకం చదవటంలో ఉన్న ఎఫెక్టు, పుస్తకం చదవటం వల్ల మీకు ఒక మంచి విజ్ఞానం అన్నీ వస్తాయి. అస్తమాటు సెల్ కానీ లేకపోతే మిగతా ఈ ఎలక్ట్రానిక్ పరికరాల వల్ల వాటి యొక్క అల్ట్రా వైలెట్ రేస్ కానీ రేడియేషన్ కానీ పిల్లలకి చిన్నప్పుడే కళ్ళజోళ్ళు వస్తున్నాయంటే.
కోరుకుంటున్నా. అలాగే రెండో రోజు పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసినప్పుడు విజయ్ కుమార్ గారు ఒక మంచి అసలు ఉపన్యాసాన్ని ఒక గంటన్నర పైన దాకా వారు చెప్పడం జరిగింది. అలాగే ఆర్టీ యాక్ట్ వాళ్ళు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ప్రజలు ఏ విధంగా కొన్ని సమస్యలకు గురవుతున్నారో అవి ఏ విధంగా మనం వాటిని పరిష్కరించుకోవాలనే అంశాల మీద వారు కూడా మంచి ఉపన్యాసాలు ఇచ్చారు. అలాగే పాఠకులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అలాగే తదుపరి కార్యక్రమంలో బ్రహ్మకుమారి వాళ్ళు విశ్వవిద్యాలయం వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పాఠశాల విద్యార్థులకు అలాగే కళాశాల విద్యార్థులకి మంచి కార్యక్రమాలని పోటీలని ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా మంచి సందేశం అందించారు. ఆ తర్వాత గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులను స్మరించడం, అలాగే కవి సమ్మేళనాలు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు వక్తృత్వం, వ్యాసరచన, డిబేటింగ్, అలాగే క్విజ్ పోటీలు, తర్వాత మహిళా దినోత్సవం రోజు మహిళలను సన్మానించడం, అలాగే మహిళా సాధికారత అనే అంశం మీద మేము ప్రసంగాలు ఇప్పించడం, అలాగే ఈ 6 డేస్ జరిగిన ప్రోగ్రామ్స్ని 20వ తారీఖున జరుగు ముగింపు సభలో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ప్రైజెస్, అలాగే ఈ వారం రోజుల్లో జరిగిన కార్యక్రమానికి మరొకసారి మీ అందరికీ మీ విధంగా తెలియపరచామని తెలియపరచుకుంటున్నాం.